సర్వాధికారుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. అయ్యా గొప్ప దేవుడు తండ్రి నాయన, ఈ రాత్రి సమయం అందు ప్రభా తండ్రి ఇదిగోనైనా నీ సన్నిధిలో ప్రభా ప్రతి ఒక్కరిని కూడా తండ్రి నీ చేతులకు అప్పచెప్పుకొని చున్నాం తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరిని కూడా తండ్రి జ్ఞాపకం చేసుకోండి దేవా తండ్రి నాయన. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, చంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి దేవా తండ్రి. వారికి ఉన్న మరి తండ్రి నాయన అయ్యా బిడ్డల ప్రభా తండ్రి నాయన అయ్యా బిడ్డల విషయంలో తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వ్యాధులతో ఉన్న వారిని తండ్రి నాయన అయ్యా వారి తండ్రి నాయన ఎంతో అయ్యా సమస్యలు ఎన్నో సమస్యలతో పోరాడుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి నాయన. వారి కుటుంబాల పట్ల అయ్యా మీరుతో తృప్తిపరచండి దేవా. ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీరు ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధానంలో తండ్రి ప్రతి ఒక్కరికి నాయన తండ్రి నాయన నిన్ను వెతికే వారికి నాయన అతి సమీపంలో ఉంటారని వాగ్దానం చేసావు దేవా తండ్రి, నీకు వందనాలు అయ్యా. యవన కాలంలో ఉన్న బిడ్డల తండ్రి నాయన అయ్యా నీ బిడ్డల ప్రభా దారి తప్పిపోకుండా అయ్యా మార్గము పాపమని ప్రభ పాపంలో పడిపోకుండా తండ్రి మీరు వారిని కాచి కాపాడిన ప్రభా అయ్యా నీ సజీవులకు భద్రపరచుకోండి తండ్రి నాయన. తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టే బిడ్డలుగా అయ్యా నీ వారసులుగా ఉండడానికి తండ్రి నీ కృపను దయచేయండి అయ్యా. నీ కాడి కింద రావటం అయ్యా బిడ్డల ప్రభా తండ్రి నాయన అయ్యా బిడ్డలకు సహాయం అందించండి అయ్యా. యవన కాలంలో తండ్రి వివాహాలు కాక బిడ్డలు బాధపడుచున్న వారు తండ్రి అయ్యా బిడ్డల వివాహాలు జరిపించటం తండ్రి నీ కృపను దయచేయండి అయ్యా. ఇదిగోనైనా ప్రతి ఒక్కరిని కూడా తండ్రి నాయన ఉద్యోగం లేని బిడ్డలు ప్రభావ అయ్యా కుటుంబాలు పోషించుకోవాలి. కుటుంబంలో ప్రభావ తండ్రి అయ్యా వారి మీద ఆధారపడి నాయన బిడ్డల ప్రభావ చదువు ఇచ్చి ప్రభా ఎంతో మరి శ్రద్ధగా మరి తండ్రి వారిని ప్రభా తండ్రి చదువులు నడిపించి చదివిస్తున్నారు ప్రభా. అయ్యా తల్లిదండ్రుల ఆశలు నెరవేర్చండి అయ్యా. బిడ్డలు కూడా తండ్రి నాయన అయ్యా తల్లిదండ్రుల మాటకు లోబడాలి దేవా తండ్రి. అయ్యా తండ్రి వారిని కూడా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి అయ్యా తల్లిదండ్రులకు ప్రభా తండ్రి మరి ప్రభా తండ్రి తల్లిదండ్రుల మాటకు లోబడే బిడ్డలుగా ఉండుటకు తండ్రి నీ కృప నీ కాపుదల దయచేయండి. సర్వశక్తి మహిమలోకి నడిపించండి దేవా. అయ్యా ప్రతి ఒక్కరిని కూడా తండ్రి పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కుటుంబాలుగా ప్రభా తండ్రి వారి కుటుంబాలు కట్టుకున్నట్టుకు తండ్రి నీ కృపను దయచేయండి అయ్యా. గృహం లేని వారికి గృహాలు దయచేయండి తండ్రి. ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి అయ్యా. చెప్పుకోలేని బాధలు, చెప్పుకోలేని సమస్యలతో ప్రభా అయ్యా మరి తండ్రి మరి ప్రభా బిడ్డలు మరి తండ్రి ఎవరైతే ఉన్నారో ప్రభా వారిని ప్రభా తండ్రి పేరు పేరున జ్ఞాపకం చేసుకుని వారికి మంచి సమాధాన మంచి సమాధానం ప్రభ మీరు దయచేయమని అడుగుతున్నాను అయ్యా. నీ సన్నిధానంలో మొరపెట్టి వారికి తండ్రి అయ్యా మీరు సమాధానం ఇచ్చి నడిపించుటకు తండ్రి నీ కృపను దయచేయండి. అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు జరిపించేవాడు అయ్యా నువ్వు తండ్రి ఆశ్చర్యమైన కార్యాలు జరిపించండి దేవా తండ్రి, నీకు వందనాలు అయ్యా. ప్రతి ఒక్కరిని కూడా తండ్రి పేరు పేరున ప్రభావ అయ్యా నీ రూపంలో చేసుకున్న ప్రతి ఒక్క నరుడిని కూడా తండ్రి మీరు ప్రభావ జ్ఞాపకం చేసుకుని అయ్యా వారి కుటుంబాలు తండ్రి సమాధానం పొందుకోవాలి దేవా. అయ్యా భార్యాభర్తల మధ్యన సమాధానం లేవు నా తండ్రి అయ్యా. సమాధానపరిచే దేవుడు తండ్రి అయ్యా బిడ్డల పట్ల సంతోషం సమాధానం ఇచ్చి నడిపించండి, నెమ్మదినిచ్చి నడిపించండి అయ్యా. మరి తండ్రి ఎవరి ప్రభ నీ నామమును ప్రభ మహిమకరముగా తెచ్చుకోమని అయ్యా అద్భుతాలు.